ఓం నమఃశివాయ. ఇది మా బాడుస్కూరు శివాలయం అండి. అయితే ఎప్పటి నుంచో మాట మా నాగేంద్రుడైతే మా గుడి సన్నిధిలోనే తిరుగుతూ ఉంటారు. అయితే వాళ్ళైతే మీకు ఈ నాగేంద్రుడి దర్శనం మీకు కూడా కలగాలని చెప్పి చూపిస్తున్నానండి. చూడండి నాగేంద్రుడు ఎలా ఆయన దర్శనాన్ని చూడండి. ఆయన పడుకున్నాడు అనమాట. ఎలా ఉన్నారో చూడండి. ఆ శివయ్య దర్శనం మీకు దొరికినట్టే. ఓం నమఃశివాయ. ఎప్పటి నుంచో ఉన్నా కూడా మేము పూజకి వెళ్ళినప్పుడు కూడా పొద్దుటే ఉదయాన్నే మా శివరాత్రి రోజున కట్ట వెళ్తూ ఉంటారండి. అయినా సరే కాళ్ళు కట్టబడినా కూడా స్వామివారు ఎవరిని ఏం చేయలేదని మా వారు కూడా వెళ్ళినప్పుడు కూడా ఆయన దర్శనం అయితే దొరికింది. ఉదయం వెళ్తారండి మహాశివరాత్రికి మూడు నాలుగు ఆ టైంలో వెళ్ళిపోయేవారు. అయితే కాళ్ళు కట్టబడినా కూడా శివయ్య మమ్మల్ని ఎవరిని ఏమి చేయరు. ఆ శివయ్య దర్శనం మీకు కూడా కలిగింది. మీ కోరికను కూడా శివయ్యకి చెప్పుకొని మా ఉమా గౌతమేశ్వర స్వామి వారికి చెప్పుకోండి. మా స్వామివారు మీ కోరికను తప్పకుండా తీరుస్తారు. ఓం నమఃశివాయ. చూడండి ఈ అలికిడికైతే స్వామి బయటికి వచ్చి మీకు ఇంకా బాగా దర్శనం ఇస్తున్నారు. చూడండి చూడండి వస్తున్నారు. మీ కోరికను స్వామివారికి చెప్పుకోండి. ఓం నమఃశివాయ. హరహర మహాదేవ శంభో శంకర. చూడండి శివయ్య, చూసారా? ఆ శివయ్య దర్శనం దొరికినట్టేనండి. ఓం నమఃశివాయ.